Hey guys, welcome back to my channel Chandu's Diary. ఈ వీడియోలో మనం ఫోర్ డాట్ బ్లౌజ్ ని ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దామండి. నార్మల్ గా అందరూ త్రీ డాట్ బ్లౌజే స్టిచ్ చేసుకుంటూ ఉంటారు కదా, ఒక్కసారి ఫోర్ డాట్ బ్లౌజ్ కూడా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్ గా వస్తుందండి. వేసుకున్న తర్వాత త్రీ డాట్ బ్లౌజ్ కంటే కూడా ఫోర్ డాట్ బ్లౌజే ఫిట్టింగ్ లో పర్ఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు కటింగ్ ఎలా చేసుకోవాలో చూసిద్దాం. స్టిచ్చింగ్ వీడియో నేను పోస్ట్ చేస్తాను, దీని పక్కనే ఉంటుంది, ఒకసారి చూడండి. నేను ఆల్రెడీ పోస్ట్ చేసేస్తుంటే ఆ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చుంటాను, ఒకసారి చూడండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ లైనింగ్ పీస్ని ఒకసారి నేను వాష్ చేసుకుని మళ్ళీ ఐరన్ చేసుకున్నానండి. కింద స్ట్రైట్గా రావడానికి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వాళ్ళ ఆది బ్లౌజ్ తీసుకొని మనం ఫస్ట్ అయితే బ్లౌజ్ లెంత్ కనుక్కుందాం. బ్లౌజ్ లెంత్ థర్టీన్ వచ్చింది. సో వన్ ఇంచ్ యాడ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. అంటే ఫోర్టీన్ ఇంచెస్కి ఇలా ఒక మార్క్ పెట్టేసుకొని పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ మనం ఖర్చులకు తీసుకుంటున్నాం కదా, అది కూడా ఇలా క్లీన్గా మార్క్ చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైన్స్ వేసేసుకోండి. ఇలా లైన్స్ వేసుకోవడం వల్ల మనం స్టిచ్ చేసుకునేటప్పుడు పొరపాట్లు చేయకుండా పర్ఫెక్ట్ బ్లౌజ్ లెంత్ తీసుకుంటామండి. ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్ ఏ సైజో కనుక్కునేస్తే మనము ఈ బ్లౌజ్తో పని లేకుండా మనం ఈజీగా కటింగ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్ని ఇలా క్లీన్గా పరుచుకున్న తర్వాత సైడ్ స్టిచ్చింగ్స్ దగ్గర అంతా కూడా ఇలా పర్ఫెక్ట్గా పెట్టుకోండి. కింద పట్టి ఎంత వచ్చింది మనకి ఫోర్ ఇంచెస్ వచ్చింది. సో అక్కడ నుంచి అక్కడ కొలుచుకోవాలండి. అక్కడ అటు అటువైపు నుంచి ఇటువైపుకి ఎంతైతే వస్తుందో దాన్ని డబల్ చేస్తే అది వాళ్ళ సైజు. ఇక్కడ నాకు సిక్స్టీన్ వచ్చింది, దాన్ని డబుల్ చేస్తే థర్టీ టూ వచ్చింది. సో వాళ్ళ సైజు థర్టీ టూ అనమాట. ఇది డీప్ నెక్ కాబట్టి మనము ఆ పట్టి దగ్గర కొలుచుకుంటాం. అదే బోట్ నెక్ అయితే చంక దగ్గర నుంచి ఇటుపక్క చంక వరకు కొలుచుకోవాలి. ఇప్పుడు మీరు ఆ చార్ట్లో చూసారు కదా, థర్టీ టూ సైజ్ వాళ్ళకి షోల్డర్ ఎంత పెట్టాను, ఫైవ్ ఇంచెస్ పెట్టాను. సో ఆ ఫైవ్ ఇంచెస్కి ఆ పైన కింద కూడా ఇలా మార్క్ చేసుకొని ఆర్మ్ డౌన్ ఎంత పెట్టాను, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాను. సో ఆ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇటుపక్క ఆర్మ్ డౌన్ తీసుకొని ఎల్ షేప్ వచ్చేలాగా ఇలా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ కర్వ్ తీసుకోవడానికి ఈ కార్నర్లో సెంటర్లో ఒక పాయింట్ పెట్టి స్కేల్తో ఇలా లైన్ వేసుకొని, ఇది చిన్న సైజ్ కాబట్టి ఒకటి పావుకి ఇలా మార్క్ చేసుకొని కర్వ్ స్కేల్ తీసుకొని కర్వ్ తీసేసుకోండి. అదే థర్టీ సిక్స్ సైజ్ వాళ్ళకి ఇంకో పావు ఇంచ్ పెంచుకోండి. ఇప్పుడు చెస్ట్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ ఎంత మనకి thirty two, thirty two divided by four చేస్తే ఎయిట్ ఇంచెస్ వస్తుంది. సో ఆ ఎయిట్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని, అలాగే మనం ఖర్చుల కోసం ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకుంటున్నానండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ extra ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుం సైజ్ మనకి తెలియదు కాబట్టి ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా పెట్టుకొని ఈ హుక్కులు పట్టి కాజాల పట్టి ఉంది కదా, సో ఆ కాజాల పట్టి వదిలేసి ఈ హుక్కుల పట్టి వరకు ఇలా మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి. Twenty eight divided by four చేస్తే ఎంత వస్తుంది, సెవెన్ ఇంచెస్ వస్తుంది. ఒకవేళ మీకు తెలియదు అంటే ఈ టేప్ని ట్వంటీ ఎయిట్ ఇంచెస్ నుంచి ఒక ఫోల్డ్ చేసుకోండి. మళ్ళీ వచ్చిన హాఫ్ దగ్గర నుంచి మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. సో సెవెన్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని బ్యాక్ పార్ట్ కదా ఇప్పుడు మనము మార్క్ చేసుకున్నది. సో బ్యాక్ పార్ట్లో మనకి డాట్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని మళ్ళీ ఖర్చుల కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇలా స్ట్రైట్గా లైన్స్ వేసేసుకోండి. ఇప్పుడు మనం నెక్ విడ్త్ మార్క్ చేసుకోవాలండి. ఈ చార్ట్లో చూడండి, థర్టీ టూ సైజ్ వాళ్ళకి నెక్ విడ్త్ ఎంత ఉంది, టూ ఇంచెస్ ఉంది. సో టూ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు నెక్ డీప్ మార్క్ చేసుకోవడానికి మనకి పర్ఫెక్ట్ నెక్ డీప్ అనేది తెలియదు కాబట్టి ఇప్పుడు మన దగ్గర ఆది blouse ఉంది కదా, సో కింద పట్టి ఎంత ఉందో మనం ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ నాకు ఫోర్ ఇంచెస్ ఉందండి. సో టోటల్ blouse లెంత్ ఎంత, థర్టీన్ ఇంచెస్. సో ఆ ఫోర్ ఇంచెస్ని మైనస్ చేస్తే ఎంత అవుతుంది, నైన్ ఇంచెస్ వస్తుంది. సో ఆ నైన్ ఇంచెస్ని ఇలా పైన నుంచి ఒక మార్క్ పెట్టుకోండి. ఖర్చుల కోసం పైకి ఒక పావు ఇంచ్కి ఇలా ఇంకో మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ కట్ చేస్తున్న బ్లౌజ్కి స్క్వేర్ నెక్కే పెట్టమని చెప్పారండి. సో దానికోసం పైన ఎంత అయితే తీసుకుంటామో కింద కూడా సేమ్గా అలాగే తీసుకోకూడదు. అప్పుడు మనకి గ్లాస్ షేప్ వస్తుంది, స్క్వేర్ నెక్ అనేది రాదు. సో కింద మనకి స్క్వేర్ నెక్ రావాలి అనుకుంటే హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. ఎందుకు ఇలా వస్తుంది, స్క్వేర్ నెక్ కావాలంటే పైన ఎంత తీసుకుంటామో కింద కూడా అంతే తీసుకోవాలి అని అడుగుతారేమో, కానీ అలా తీసుకోవద్దండి. ఎందుకంటే మనము ఇది డీప్ నెక్ కాబట్టి మనం వేసుకున్న తర్వాత ఇలా కొంచెం సాగుతుంది పైన, అందుకని అది గ్లాస్ షేప్ వచ్చేస్తుంది. ఇంకోటి మనం కింద ఎక్కువ తీసుకోవడం వల్ల కింద మనకి టక్స్ వస్తాయి కదా బ్యాక్ నెక్కి, సో అందుకని అది స్క్వేర్లో క్లీన్గా కనిపించాలంటే పైన ఎంత అయితే తీసుకుంటామో దానికి హాఫ్ ఇంచ్ పెంచుకొని కింద మార్క్ చేసుకొని ఇలా లైన్స్ వేసేసుకోండి. కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల మళ్ళీ నెక్ ఎక్కువ అయిపోతుందేమో అనుకుంటారు, కానీ కింద మనము టక్స్ పెట్టుకుంటాం కదండి వెనక, సో దానివల్ల అది సాగదు. ఇప్పుడు ఎలా డ్రా చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ కట్ చేసుకోవద్దండి, మళ్ళీ ఫ్రంట్ నెక్ డీప్ మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్స్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ సగానికి అంటే ఇటుపక్క ఖర్చులు వదిలేసి ఇలా హాఫ్కి ఫోల్డ్ చేస్తే ఒక ఫోల్డ్ అనేది వస్తుంది. సో ఆ ఫోల్డ్ దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని ఇక్కడ డాట్ లెంత్ ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇది డీప్ నెక్ కాబట్టి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నానండి. అదే నెక్ డీప్ కొంచెం తక్కువ ఉంటే అప్పుడు మనము ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ లైన్కి అటుపక్క ఇటుపక్క హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టేసుకొని ఇలా లైన్స్ వేసేసుకోండి. ఇప్పుడు ట్రేసింగ్ వీల్ తీసుకొని దాని మీదే ఇలా ఒకసారి రబ్ చేసుకోండి. పైన ఉన్న మార్క్ కిందకి అలాగే పడిపోద్ది, మళ్ళీ మనం కింద కూడా మార్క్ చేసుకునే అవసరం లేదు. అలాగే ఇటుపక్క ఖర్చుల కోసం మార్క్ చేసుకున్నాం కదా one and half inch, so దాని మీద కూడా ఈ ట్రేసింగ్ వీల్తో ఇలా రబ్ చేసుకోండి, కింద ఖర్చులు అనేవి క్లీన్గా పడిపోతాయి. సో ఇప్పుడు మనము ఈ మార్క్ పడిన దగ్గర అంతా ఇలా కట్స్ పెట్టేసుకోండి. మనం స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి, అందుకోసం. ఇప్పుడు నేను బ్యాక్ నెక్ డీప్ ఉంది కదా, అది ఇలా క్లీన్గా కట్ చేసుకుంటున్నానండి. మీరు బిగినర్స్ అయితే ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోండి, అప్పుడు మీకు డిఫరెన్స్ అనేది క్లీన్గా అర్థమైపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ విడ్త్ సైడ్ నుంచి ఈ ఖర్చులు ఉన్నాయి కదా, ఆ ఖర్చుల దగ్గర పావు ఇంచ్ అటువైపు నుంచి ఇటువైపుకి ఇలా కట్ చేసుకోండి. సో ఇలా కట్ చేసుకోవడం వల్ల మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఇలా క్రాస్గా స్టిచ్ చేసుకుంటాం కాబట్టి భుజాలు జారడాలు అలాంటివి ఏమీ ఉండకుండా ఉంటాయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అలాగే స్లీవ్స్ కట్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునే కంటే ముందు మనము ఇటుపక్క ఎడ్జ్లో స్లీవ్స్ అనేవి కట్ చేసుకుందాం. ఇది ఆల్రెడీ వన్ ఫోల్డ్లో ఉంది కదా, మళ్ళీ ఇంకో ఫోల్డ్ వేసుకోండి. ఇప్పుడు ఎడ్జెస్లో స్ట్రైట్గా రావడానికి స్కేల్ తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని ఆ లైన్ మీదే ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము బ్యాక్ పార్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఈ బ్యాక్ పార్ట్కి ఆర్మ్ హోల్ ఇక్కడ ఆర్మ్ కర్వ్ ఎంత ఉందో ఇలా కొలుచుకోండి. అది ఎంత అయితే వస్తుందో మనము వన్ ఇంచ్ తగ్గించేసి మార్క్ చేసుకోవాలండి స్లీవ్స్ కట్ చేసుకోవడానికి. ఇక్కడ నాకు ఎంత వచ్చింది, నైన్ ఇంచెస్ వచ్చింది. సో వన్ ఇంచ్ తగ్గించేసి ఎయిట్ ఇంచెస్. సో ఇది టూ ఫోల్డ్స్లో ఫోల్డ్ చేసిన తర్వాత మనము తీసుకోవాల్సిన విడ్త్ ఎయిట్ ఇంచెస్ అనమాట. మనకు వన్ ఇంచ్ తగ్గించేస్తే ఎంత అయితే వస్తుందో అంత ఉండాలండి ఈ ఫోల్డింగ్. సో ఇక్కడ నేను స్లీవ్ లెంత్ మార్క్ చేసుకుంటున్నాను. Sleeve length nine inches. So one inch add చేసుకుంటే పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని టెన్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా లైన్ వేసేసుకుంటున్నా. హాఫ్ హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం యాడ్ చేసుకున్నాం కదా, అది కూడా మనకి తెలియడానికి ఇలా హాఫ్ హాఫ్ ఇంచ్కు మార్క్ చేసుకొని స్కేల్తో ఇలా లైన్స్ వేసేసుకుంటున్నానండి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ లైన్ మీదే స్టిచ్ చేసుకుంటాం కాబట్టి మనకి స్లీవ్ అనేది హెచ్చు తగ్గులు రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి టూ స్లీవ్స్ కూడా. ఇప్పుడు క్యాప్ హైట్ మార్క్ చేసుకోవాలి. ఇది చిన్న సైజే కాబట్టి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని అక్కడ నుంచి మనం ఖర్చులకి ఎంతైతే తీసుకుంటున్నామో అంత మార్క్ చేసుకోవాలి. So one and half inch first నుంచి నేను తీసుకున్నాను కదా బ్యాక్ పార్ట్లో అంతా. సో ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఒక లైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఇక్కడ నేను ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చుల కోసం one and half inch extra mark చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్స్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఆర్మ్ కర్వ్ తీసుకోవడానికి పైన మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని అక్కడ నుంచి ఇలా స్లోప్ వచ్చేలాగా ఇలా డ్రా చేసేసుకోండి. ఇక్కడ క్యాప్ హైట్ మనము త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అదే థర్టీ సిక్స్ సైజ్ వాళ్ళకి లేకపోతే ఫార్టీ సైజ్ వాళ్ళకి త్రీ అండ్ హాఫ్ అట్లా పెట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్కి షోల్డర్ దగ్గర ఖర్చులు వదిలేసి అక్కడ నుంచి ఇలా మెజర్ చేసి చూసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ ఖర్చులు ఆ ఖర్చులు అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిపోయాయి. సో ఇలా ఇప్పుడు మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలాగే ఇలా కట్ చేసుకొని ఆ ఖర్చుల దగ్గర మార్క్ చేసుకున్నదంతా ఇలా కట్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్లీవ్స్ కూడా రెడీ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకోవాలి. మిగిలిన లైనింగ్ పీస్ని ఇలా ఓపెన్ చేసుకొని దాని మీద బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోండి. పర్ఫెక్ట్గా సరిపోవాలండి. అటుపక్క ఇటుపక్క ఎడ్జెస్లో అంతా చూసుకోండి క్లాత్ ఉందా లేదా అని. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో అలానే ఈ కింద లైనింగ్ పీస్ మీద అలాగే డ్రా చేసి పెట్టుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం ఖర్చుల కోసం లైన్స్ వేసుకున్నాం కదా, అక్కడంతా కూడా ఇలా బయటికి కనిపించేలాగా ఇలా అక్కడక్కడ డాట్స్ పెట్టేసుకోండి. ఈ ఆర్మ్ హోల్ కర్వ్ ఉంది కదా, ఆ కార్నర్ దగ్గర ఆ కర్వ్ దగ్గర ఇలా నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ట్రేసింగ్ వీల్తో కూడా ఇలా రబ్ చేసి పెట్టుకుంటే మనకి కింద అలాగే పడుతుంది. మనము ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ హోల్ తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రిమూవ్ చేసేసి ఆ లైన్స్ వేసుకున్నాం కదా, ఆ లైన్స్ దగ్గర అంతా స్కేల్తో ఇలా స్ట్రైట్గా లైన్స్ వేసేసుకోండి. ఆర్మ్ హోల్ దగ్గర కూడా మనం ఇక్కడ మార్క్స్ ఉన్నాయి కదా, దాని మీద ఇలా స్కేల్తో మార్క్ చేసేసుకుంటే ఇప్పుడు మనము సెంటర్లో ఇలా ఒక మార్క్ పెట్టుకొని మళ్ళీ ఇలా ఒక స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని బ్యాక్ పార్ట్ కర్వ్ నుంచి హాఫ్ ఇంచ్కి కిందకు ఒక మార్క్ పెట్టుకొని ఇలా కర్వ్ తీసేసుకోండి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనకి షేప్ బెల్ట్ అలాగే డాట్స్ రావాలి కదా, సో దానికోసం కింద నుంచి టూ ఇంచెస్కి అటుపక్క ఇటుపక్క మార్క్ చేసుకొని ఇలా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ తీసుకోవడానికి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి నేను సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకున్నానండి. మీరు సిక్స్ ఇంచెస్కైనా పెట్టుకోవచ్చు, లేకపోతే సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్కైనా పెట్టుకోవచ్చు. అంతకంటే ఎక్కువ పెట్టుకుంటే మీకు భుజాలు జారడాలు అట్లా అవి అవుతూ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కింద నుంచి ఇలా లైన్ వేసేసుకొని అక్కడ ఒక కార్నర్ లాగా వచ్చేలాగా వేసుకొని ఆ కార్నర్లో హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకొని ఇలా కర్వ్ వచ్చేలాగా వేసేసుకోండి. సో ఇక్కడ మనకి భుజాలు జారకూడదు అంటే ఈ మిడిల్లో పావు ఇంచ్ లోపలికి పెట్టుకొని ఇలా కర్వ్ తీసుకోండి. సో మనకి పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రంట్ నెక్ డీప్ అనేది. మనకి ఆది blouse లేకపోయినా మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ కొలతలతో పెట్టుకుంటే. ఇక్కడ మనకి ఆది blouse ఉంది కాబట్టి ఒకసారి నేను ఇలా మెజర్ చేసి చూస్తున్నా, మనకి ఇప్పుడు కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఇలా ఆది బ్లౌజ్ని కొలుచుకొని చూసుకునేటప్పుడు హుక్కులు పట్టి సైడే కొలుచుకోండి, కాజాల పట్టి సైడ్ అయితే మనకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది కదా, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి షేప్ రావడానికి ఫ్రంట్ సైడ్ వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి, ఇటుపక్క ఖర్చుల సైడ్ హాఫ్ ఇంచ్కే మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఇక్కడ ఒక డాట్ అనేది వస్తుంది. ఇప్పుడు మెయిన్ డాట్ మార్క్ చేసుకోవడానికి ఆ లైన్ నుంచి ఫోర్ ఇంచెస్కి ఇలా ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఆ మార్క్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్కి కిందకు ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు ఆ మార్క్ దగ్గర స్కేల్ తీసుకొని ఇలా ఒక స్ట్రైట్ గా ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు మెయిన్ డాట్ విడ్త్ ఇక్కడ చిన్న సైజ్ కాబట్టి టూ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నానండి. సో ఆ డాట్ దగ్గర నుంచి ఇటుపక్క అటుపక్క ఒకటింపా ఒకటింపా వచ్చేలాగా డాట్స్ పెట్టేసుకోండి. సో మనకి ఒకటింపావు ఒకటింపావు తీసుకుంటే మధ్యలో మనకి టూ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఆ డాట్స్ పెట్టుకున్నాం కదా, అటుపక్క వన్ ఇంచ్కి ఇటుపక్క హాఫ్ ఇంచ్కి అలాగే కింద డాట్స్ మెయిన్ డాట్స్కి పెట్టుకున్నాం కదా, సో దానికి మొత్తం ఈ ఫోర్ డాట్స్ని ఇలా కలిపేసుకోండి. మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అంటే ఫ్రంట్ సైడ్కి పావు ఇంచ్ బయట ఒక మార్క్ పెట్టుకొని దానికి స్కేల్ తీసుకొని ఇలా మార్క్ చేసుకోండి. ఎందుకంటే మనకి హుక్కులు కాజాల పట్టికి కొంచెం పావించ్ ఎక్స్ట్రా ఉండడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చెస్ట్ దగ్గర అంతా పట్టేయకుండా ఉంటుందండి. అందుకని ఇలా పావించి మార్క్ చేసుకొని స్కేల్తో ఇలా లైన్స్ వేసేసుకొని ఇది ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలాగే ఇలా కట్ చేసేసుకోండి. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, మనం మెయిన్ డాట్ స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చిన్నగా అయిపోతుంది. సో ఇటుపక్క ఖర్చుల వైపు వన్ ఇంచ్కి ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఈ వన్ ఇంచ్ లైన్ అటుపక్క చంక దగ్గరికి ఇలా కలిపేసుకోండి. సో అది ఎక్స్ట్రా ఎంతైతే వస్తుందో దాంతో పాటు ఇలా కట్ చేసుకోండి కట్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు మెయిన్ డాట్ మార్క్ చేసుకోవడానికి మనము ఆ లైన్ దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, సో అలాగే ఆ ఫోర్ ఇంచెస్కి స్ట్రైట్గా పైకి ఇలా ఒక మార్క్ పెట్టుకొని ఒక లైన్ వేసేసుకోండి. సో ఆ మెయిన్ డాట్ విడ్త్ అంటే హైట్ వచ్చి టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకొని ఇటుపక్క అటుపక్క మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా ఒకటింపావు ఒకటింపావుకి, సో దానికి ఇలా లైన్స్ వేసేసుకోండి.
మెయిన్ డాట్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఫ్రంట్ సైడ్ వచ్చే డాట్ మార్క్ చేసుకోవాలి. అక్కడ నెక్ దగ్గర మనకి ఖర్చులకు వదిలేసి అక్కడ మనం టేప్ ఇలా పెట్టి హాఫ్కి ఫోల్డ్ చేస్తే సెంటర్లో ఒక పాయింట్ అనేది వస్తుంది. అక్కడ ఒక కట్ పెట్టేసుకొని అటుపక్క ఇటుపక్క పావు పావు ఇంచు వచ్చేలాగా మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఈ డాట్ లెంత్ అనేది చూసుకుందాం. ఈ డాట్ లెంత్ మనకి టూ అండ్ హాఫ్ ఇంచే రావాలి. సో ఆ టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని అటుపక్క ఇటుపక్క పావు ఇంచు పావు ఇంచు మార్క్ చేసుకుంటే టోటల్ హాఫ్ ఇంచ్ అనేది వస్తుంది మిడిల్లో. సో హాఫ్ ఇంచ్కి ఇలా డాట్ పెట్టేసుకోవాలి. చెస్ట్ ఒక మీడియంగా ఉండే వాళ్ళకి ఒక్కొక్క డాట్కి two inches two inches gap ఉండేలా చూసుకోండి. లేదు కొంచెం హెవీగా ఉంది అనుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకోండి. సో ఇది చిన్న సైజే కాబట్టి ఇక్కడ నేను ఒక్కొక్క డాట్కి టూ ఇంచ్ ఉండేలాగా చూసుకుంటున్నాను. ఈ డాట్కి ఆ డాట్కి మిడిల్లో ఒక డాట్ పెట్టు పెట్టుకొని ఇలా ఒక ఫోల్డ్ చేసుకుంటే అక్కడ ఒక కట్ వస్తుంది. ఆ కట్ దగ్గరికి ఈ డాట్ దగ్గరికి ఇలా ఒక లైన్ వేసేసుకొని అటుపక్క ఇటుపక్క పావించ్ పావించ్ ఇలా మార్క్ చేసుకొని లైన్స్ వేసేసుకోండి. ఈ డాట్కి లెంత్ అని ఏం లేదండి, జస్ట్ ఆ డాట్కి ఈ డాట్కి కొంచెం టూ ఇంచ్ గ్యాప్తో ఒక డాట్ పెట్టుకుంటే అదే లెంత్ అనమాట. ఇప్పుడు మనం ఫోర్త్ డాట్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫోర్త్ డాట్ కోసం ఈ ఖర్చుల వైపు పైకి టూ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోవాలండి. సో ఈ మార్క్ డాట్ ఎలా తీసుకోవాలి అంటే ఈ టూ డాట్స్ ఉన్నాయి కదా ఇటువైపు, సో దానికి దీనికి మిడిల్లో ఒక పాయింట్ వచ్చేలా చూసుకుంటే ఆ పాయింట్ ఆ డాట్కి ఈ డాట్కి గ్యాప్ టూ ఇంచెస్ ఉండేలాగా పెట్టుకొని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకొని అటుపక్క ఇటుపక్క పావించ్ పావించ్ మార్క్ చేసుకుంటే ఫోర్త్ డాట్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఫోర్ డాట్స్ కూడా కిందున్న ఇంకో పీస్ ఉంది కదా ఫ్రంట్ పార్ట్ది, సో ఆ పీస్ మీద కూడా పడాలి అంటే ట్రేసింగ్ వీల్ తీసుకొని ఒకసారి రబ్ చేసేసుకొని ఎక్కడైతే లైన్స్ వేసుకున్నామో అక్కడంతా కూడా ఇలా కట్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము షేప్ బెల్ట్ కట్ చేసుకోవడానికి ఇలా మిగిలిన పీస్ని ఒక సైడ్ ఎక్కడైనా ఒక దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఆ బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. నేను తీసుకున్న పీస్ కింద కోరంచులు కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నాయి కాబట్టి నేను కొంచెం పైకి కట్ చేసుకుంటున్నానండి. సో ఇలా మనం లెంత్ అయితే మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు పైన కట్ చేసుకుంటున్నాను కాబట్టి ఆ విడ్త్ అంటే shape belt width three and half three and half అటుపక్క ఇటుపక్క మార్క్ చేసుకొని ఇలా లైన్స్ వేసేసుకోండి. ఇటుపక్క ఎడ్జ్లో అయినా ఇటు అటుపక్క ఎడ్జ్లో అయినా ఒక మార్క్ పెట్టుకొని, ఎందుకంటే అది మనం మార్క్ చేసుకున్న సైడ్ ఫ్రంట్ వైపు అని తెలియడానికి. మనం ఫ్రంట్ పార్ట్కి మెయిన్ డాట్ తీసుకునేటప్పుడు ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని తీసుకున్నాం కదా, సో అదే ఫోర్ ఇంచెస్కి ఒక వైపు ఫ్రంట్ వైపు అని మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఫోర్ ఇంచెస్కి ఇలా ఒక మార్క్ పెట్టుకొని అక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్కి పైకి ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ డాట్స్ అన్నీ కలిపేయండి. ఇటుపక్క ఎడ్జ్ నుంచి ఆ టూ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ పెట్టుకున్నాం కదా అది, అలాగే ఇటుపక్క లాస్ట్ కార్నర్కి ఇలా కలిపేసుకోండి. ఫ్రంట్ వైపు అని తెలియడానికి ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ ఇలా ఒక కట్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలాగే ఇలా కట్ చేసేసుకోండి.
ఇలా కట్ చేసుకున్న షేప్ బెల్ట్కి ఫ్రంట్ పార్ట్ అంటే ఫ్రంట్ సైడ్కి ఉంది కదా, అటుపక్క కొంచెం పావు ఇంచు ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. సో మనం స్టిచ్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందండి, అందుకోసం. ఇప్పుడు షేప్ బెల్ట్స్ కూడా రెడీ అయిపోయి ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్లో కొంచెం కర్వ్ లాగా కట్ చేసుకోవాలి ఈ ఎడ్జ్లో. సో ఈ హాఫ్ ఇంచ్ మనకు ఖర్చులు ఉంది కదా, ఆ ఖర్చులు దాంట్లోనే మనం ఇక్కడ డాట్స్ దగ్గరికి ఇలా ఒక లైన్ వేసేసుకొని కట్ చేసుకోండి. అప్పుడు మనకి చంక దగ్గర మనము స్టిచ్ చేసుకున్న తర్వాత ఎత్తి పట్టేయకుండా ఉంటుందండి, అందుకోసం. ఇప్పుడు కట్ చేసుకున్న మనం లైనింగ్ పీసెస్ అన్ని మెయిన్ క్లాత్ మీద కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను హ్యాండ్స్ కట్ చేసుకుందామని చెప్పి ఇది టూ ఫోల్డ్స్ వేసేసి ఇక్కడ ఒక ఎడ్జ్లో స్ట్రైట్గా రావడానికి స్కేల్తో లైన్ వేసేసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ స్లీవ్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకొని ఒక పిన్ పెట్టేసుకొని అది ఎలా అయితే ఉందో అలాగే కట్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన పీస్ని ఇలా ఓపెన్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్స్ ఇలా ప్లేస్ చేసుకొని ఈ ఫ్యాబ్రిక్ గ్లూ ఉంది కదా, దాంతో నేను స్టిక్ చేసేసుకుంటానండి. మనకి ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది. అందుకోసం నేను ఈ ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకొని ఇక్కడ ఇలా అంటించుకొని మెయిన్ పార్ట్ అలాగే లైనింగ్ పీస్ని ఇలా అటాచ్ చేసుకుంటున్నా. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, ఇక్కడ నేను షేప్ బెల్ట్స్ని అలాగే స్లీవ్స్ని అటాచ్ చేసుకోవట్లేదు, జస్ట్ నేను బ్యాక్ పార్ట్ని అలాగే ఫ్రంట్ పార్ట్స్ని మాత్రమే అటాచ్ చేసుకుంటున్నా. ఇంక మిగతా షేప్ బెల్ట్ స్లీవ్స్ కూడా నేను స్టిచ్ చేసుకుంటానండి. ఇలా మెయిన్ పీస్ మీద డైరెక్ట్గా అటాచ్ చేసుకొని కట్ చేసేసుకోండి. మిగిలిన పీస్ షేప్ బెల్ట్స్కి అలాగే పైపింగ్ చేయాలంటే డోరీస్కి అలా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో కూడా వస్తుందండి, స్టే ట్యూన్ గైస్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thanks for watching guys. Thank you. Bye bye.